2 నెలల్లో నిర్వాసితుల సమస్యలు పరిష్కారం. అల్లూరు జిల్లా దేవీపట్నం మండలం కమలంపాలెం పునరావాస కాలనీలో పోలవరం నిర్వాసితులతో నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ సభ్యురాలు విజయభారతి సయని గురువారం సమావేశం అయ్యారు. నిర్వాసితుల సమస్యలను ఒక్కొక్కరిని అడిగి తెలుసుకున్న ఆమె పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో PO Smaran Raj, sub collector శుభం నోక్వాల్, నేషనల్ హ్యూమన్ రైట్స్ సభ్యులు ఇంద్రజిత్ కుమార్, రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్మన్ చోళ బుజ్జిరెడ్డి కూడా పాల్గొన్నారు.
మీ అందరికీ ధన్యవాదాలు కూడాను. ఎందుకంటే మంచి పెద్ద పెద్ద చదువులు ఒక ఆదర్శంతో, ఆనందంతో చదువుతారు. సమాజానికి మేము కూడా ఏదైనా చేయాలని ప్రతి ఎంప్లాయీ హృదయంలో అదే ఉంటుంది. ఇక్కడున్న మనందరి మనసులో కూడా సమాజానికి మన పని మనం చేసుకుంటూ సమాజానికి ఏదో కొంత మనం కూడా చేయాలని అందరికీ ఉంటుంది. ఉండని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ సిస్టంలోకి వచ్చేటప్పటికే కొంత లకునాస్ ఏర్పడి కొంత ప్రొసీజర్లో ఆటంకాలు ఎదురవుతుంటాయి. కొంతమంది ఆటంకాలు కల్పిస్తూ ఉంటారు. చాలా వరకు అన్నీ ఛేదించుకొని మేము అందరికీ మంచి చేయాలని అనుకుంటారు. సో ఇక్కడ వచ్చినటువంటి ఇద్దరు అధికారులు కానివ్వండి, మిగతా ఆఫీసర్స్ కానివ్వండి, వీళ్ళందరి మనసులో కూడా ఈ R&R ప్యాకేజీకి సంబంధించిన విషయంలో మీరు చెయ్యాలి, అయ్యో చేయలేకపోతున్నాను తపనైతే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి వాళ్ళు ఏదైతే ఈరోజు మనకి మాట ఇచ్చారో, మీరు అడిగిన ప్రశ్నలన్నీ విన్నారు, వాళ్ళు మీ అందరికి మాట కూడా ఇచ్చారు, అది అమలు కావాలి. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ మెంబర్గా ఇక్కడ జరుగుతున్న ఇష్యూస్ అన్నిటి కూడా ప్రభుత్వానికి, ప్రభుత్వ దృష్టిలోకి తీసుకువెళ్ళాలి. మాకున్న ఇచ్చి మా పరిధిలో మేము తిరిగి ప్రశ్నిస్తూ ఉండాలి. ఇది అంతా కూడా కొలిక్కి వచ్చి అంతా కూడా సెటిల్ కావాలి అని చూస్తున్న ఆ దిశగా ఈ విషయం అన్ని సెటిల్ అయ్యే దిశగా తీసుకువెళ్ళడం కోసంగా నేను కూడా ఒక మెంబర్గా నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నాకున్న పీరియడ్ వరకు కూడా ఇది పూర్తి అయిపోవాలని నా కోరిక. ఆ విధంగా మనం అందరం కూడా భగవంతుని ప్రార్థిద్దాం, పూర్తి అవుతుంది. అందరి ఆలోచనలు పాజిటివ్గా ఉన్నప్పుడు పని చాలా త్వరగా నెరవేరుతుంది. కాబట్టి మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది, మిమ్మల్ని వీళ్ళు వచ్చి నాకు చెప్పారు, లేదంటే మీ ముందు ప్రెషర్ చేశారు, నేను మిమ్మల్ని ప్రెషర్ చేస్తాను. మీరు ఎవరినైతే ప్రెషర్ చేసి సానుకూలమైనటువంటి ఆన్సర్ తీసుకొచ్చి వీళ్ళకి సమాధానం చేయాలో ఆ విషయంలో మీ యొక్క ప్రయత్నాలు మీరు నిరాటంకంగా సాగించాలని చెప్పేసి మీరు చేస్తారని చెప్పేసి నమ్ముతూ మీ అందరూ కూడా ఇంతసేపు సమయం ఇచ్చి సమస్యలు తెలియచేశారు. ఇంకా మీకేమైనా సమస్య ఉంటే ఈ 2 నెలలు 3 నెలల సమయం ఇచ్చున్నారు సార్లు. ఉంటే మీరు సాయిరామ్ దగ్గర నా యొక్క మెయిల్ ఐడి ఉంది. నా మెయిల్ ఐడి అంటే NHRCది. మీరు రాయండి. ఒక్క మాట రాస్తే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇమీడియట్గా అక్కడికి వస్తుంది. రాగానే చలో ఇది ప్రాథమిక హక్కులకు సంబంధించింది, ప్రాథమిక హక్కులు కాకుండా ఏదో ఉద్యోగాలు ఇతర కొన్ని ఉన్నాయి, వాటికి సంబంధించి తీసుకో. వీళ్ళ యొక్క జీవనానికి సంబంధించింది, వీళ్ళ బ్రతుకు తెరువుకు సంబంధించింది, వీళ్ళు వచ్చేసి స్వేచ్ఛకు సంబంధించింది, సమానత్వానికి సంబంధించింది. ప్రభుత్వం ఈ ఫండమెంటల్ రైట్స్ కాపాడడంలో ఫెయిల్ అయింది అన్నప్పుడు ఇమ్మీడియట్గా మేము తీసుకుంటాం. నంబర్ అవుతుంది, ఏ మెయిల్ ఐడి నుంచి వస్తుందో ఆ మెయిల్ ఐడికి వెంటనే కూడా సిఆర్ డైరీ నంబర్ మీకు వచ్చేస్తుంది. ఆ తర్వాత దాన్ని కేసు చేస్తాం. అధికారుల దగ్గరికి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఏంటని చెప్పి వాళ్ళని అడుగుతాం. ఇదంతా ఒక ప్రాసెస్లో నడుస్తుంది. అయితే మనం కోర్టులలో మన దురదృష్టం సంవత్సరాలు కావచ్చు, కానీ ఇక్కడ మినిమం కనీసం ఒక 7-8 నెలలు అయితే పడుతుంది.